ఉత్తరం చూద్దామండి. హయత్నగర్ నుంచి వైష్ణవి రాస్తున్నారు. Vaikuntha Ekadashi తిథి విషయంలో వ్యత్యాసం ఎందుకు వివరించండి అంటూ రాస్తున్నారు.
శాస్త్ర మర్యాద ఒకటి ఉంది, సంప్రదాయ మర్యాద ఒకటి ఉంది. ధర్మశాస్త్రం ప్రకారం దశమితో కలిసి ఉన్న ఏకాదశిని ఆచరించరాదని ధర్మం. అది మోహిని ఏకాదశి అంటారు దాన్ని, యమి అంటారు. యమి అంటే మోహిని యమునికి చెల్లెలు, బ్రహ్మగారి పుత్రిక. రుక్మాంగద మహారాజు ఏకాదశి వ్రతాన్ని భంగం చేయటానికి పంపించాడు బ్రహ్మ. అపురూప సౌందర్యవతి. ఆమె సౌందర్యం చూసి రుక్మాంగదుడు మూర్ఛపోయాడు. ఆమె అడిగితే అలాగే వివాహం చేసుకుంటానండి, నేను అడిగిన దాన్ని చేస్తానంటే చేసుకుంటానండి. ఇక ఆ వ్యామోహం ఉన్నవాడు ఏమన్నా ఒప్పుకుంటాడు కదా, అలాగే అన్నాడు. ఈ తల్లి వచ్చినది ఒక 50-60 ఏళ్ళు హాయిగా ఏం ప్రశ్న లేకుండా ఉంది. అంటే పూర్తిగా నమ్మకం కలిగించాలి కాబట్టి అలా గడిపి, అప్పుడు మీరు ఎప్పుడూ నాతోటే ఉండాలి కదండి, మరి ఉంటానన్నారు కదా, ఇప్పటికీ 50 ఏళ్లలో నేను చూస్తున్నది ప్రతీ నెలలో 2 పక్షాలలో దశమి, ఏకాదశి, ద్వాదశి 3 రోజులు నా దగ్గర ఉండటం లేదు. మీరు లేకుండా 3 రోజులు ఉండాలా? నేను బతకలేను, నాకు ఆ 3 రోజులు కూడా మీరు ఉండాలి. అప్పుడు అడిగింది. రుక్మాంగదుడు సహజంగా తిరస్కరించాడు. అది కాకుంటే అలాంటి ఫలం ఇంకోటి ఏదన్నా అడుగు అంటే రుక్మాంగదుడి కుమారుణ్ణి రుక్మాంగదుడే స్వయంగా ఖడ్గంతో శిరస్సు ఖండించి ఇవ్వమంది. అది నేను చేయను అన్నాడు. కానీ కొడుకు భార్య చెయ్యండి నాన్న, మీ వ్రతానికి నా దేహం ఉపయోగిస్తే నాకు అంతకంటే ధన్యత ఏముంది? మీకోసం ఇది మీరిచ్చిన శరీరం, మీరిచ్చిన ప్రాణం, మీకోసం విడిస్తే నాకు పేరే. మాట తప్పిన వారు మీరెందుకు కావాలి, నన్ను ఇవ్వండి. ఆ కుమారుడు ఒప్పుకుంటే శిరస్సు ఖండించడానికి కత్తితే పరమాత్మే వచ్చాడు. ముగ్గురిని మోక్షానికి తీసుకొని పోయాడు. మోక్షానికి తీసుకొని పోయినందుకు న్యాయంగా సంతోషించాలి. కానీ రాజపురోహితుడు కోపడ్డాడు. ఇంతటి ధర్మాత్ముణ్ణి మా దగ్గర లేకుండా చేసిన ఆ దుర్మార్గురాలు భస్మం కావాలి, నశించాలని, ఎక్కడా స్థలం ఉండకూడదు ఆ అమ్మాయికి భూమి మీద. బ్రహ్మ వచ్చి ప్రార్థిస్తే మరి ఎక్కడుండాలి నేను?
అంటే అన్ని తీర్థయాత్రలు తిరుగు అన్నాడు. అలకనందలో స్నానం చేస్తే శాపం పోయింది.
ఓకే.
అప్పుడు ఎక్కడ ఉండాలి అంటే దశమితో కూడిన ఏకాదశి నాడు ఉపవాసం చేసి వ్రతం ఆచరిస్తారే వాళ్ళ దగ్గర ఉండమని చెప్పాడు. నాకు ఇది నారద పురాణ గాథ. కాబట్టి దశమితో కూడిన ఏకాదశి నాడు మనం ఆచరిస్తే ఆ ఫలితం మోహిని తీసుకుంటుంది. దశమి ఏ కొంచెం ఉన్నా అంటే సూర్యోదయం, ఉషకిరణం, అరుణోదయం దానికంటే ముందు, అంటే తెల్లవారుజామున 4:45 5 గంటలకు దశమి ఉన్నా ఆ రోజు ఏకాదశి ఆచరించకూడదు, అది మోహినికి పోతుంది. మరునాడు ఏకాదశి లేకున్నా, ద్వాదశి ఉన్నా, లేదు ద్వాదశి త్రయోదశి ఉన్నా మరునాడే చేయాలి. ఇది శాస్త్ర సిద్ధాంతం. ఇందులో పాంచరాత్రాగమం, వైష్ణవాగమం, విశిష్టాద్వైత సిద్ధాంతం, ఈ మూడు సిద్ధాంతాలకు అనుగుణంగా దశమి ఏమాత్రం స్పర్శ లేని ఏకాదశినే ఆచరించే ఆచారం. తక్కిన వారు దశమున్న ఆచరిస్తారు. స్మార్తులకు దశమీ శేషం అనే పట్టింపు లేదు. అందువల్ల వారు దశమి ఉన్నా చేస్తారు, దశమి లేకుంటేనే వీరు చేస్తారు. అందువల్ల వారికి 8, వీరికి 9. మనకు శ్రీరంగంలో కానీ భద్రాచలంలో కానీ అలాగే మేల్కోటే, కంచి ఇలాంటి దివ్యక్షేత్రాలు చేసేది ఏకాదశి 9, 8 కాదు.
9వ తారీఖు.
ఒక్క తిరుపతిలో మాత్రం 8 చేస్తున్నారు అని అన్నారు. మరి తర్వాత వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. పంచాంగంలో మాత్రం తిరుపతి పంచాంగంలో 8 అనే ఇచ్చారు. ఆనాడు చేస్తారా ఈనాడు చేస్తారా ఆ స్వామి ఇష్టం.
మరి ఉత్తరం.